చిత్తూరు జిల్లా పీలేరు మండలంలో చోటు చేసుకున్న గిరిజన మహిళ అనుమానాస్పద మృతి కలకలం రేపుతోంది. సదుం మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన కె విజయ బుధవారం ఉదయం మృతదేహంగా లభించారు. మంగళవారం సాయంత్రం విధులు ముగించుకుని పీలేరు Shashi Ortho Hospital నుంచి ఇంటికి బయలుదేరిన ఆమె మరుసటి రోజు స్వగ్రామం సమీపంలోని మామిడి తోటలో మృతదేహంగా కనిపించడం స్థానికులను దిగ్భ్రాంతికి గురిచేసింది.
యానాది సేవా సంఘం అలాగే దళిత సంఘ నాయకులతోటి మాకు జరిగినటువంటి అన్యాయాన్ని వెళ్ళబుచ్చుకోవడానికి ఈరోజు ప్రెస్ మీట్ చేయడం జరుగుతున్నది. పద్నాలుగో తేదీ సాయంత్రంగా సిసి హాస్పిటల్ దగ్గర మా పాప వర్క్ చేస్తూ విజయ్ అనే అమ్మాయి సాయంత్రంగా ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు తన విధి విధానాలు ముగించుకొని ఆ తర్వాత ఆమె ఇంటికి వెళ్ళాలని అక్కడి నుంచి బయలుదేరినటువంటి ఫుటేజీలు ఉన్నాయి. అలాగే ఆ అమ్మాయిని మార్గం మధ్యలో ఎవడో బండిలో తీసుకెళ్ళాడా లేకపోతే వేరే వెహికల్లో తీసుకెళ్ళారా అనేది మాకు అనుమానాలు ఉన్నాయి. ఆ అమ్మాయి ఇల్లు చేరకముందే మార్గం మధ్యలో తోటల్లోకి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని చంపబడింది. అలాగే పోలీసులు కానీ డాక్టర్లు కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ జరిగిన తర్వాత నేను వెళ్ళి అడిగితే, అయ్యా మేము పోలీసులకి ఇస్తాము, వాళ్ళ నుంచి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఆ తర్వాత మీకు న్యాయం జరుగుతుంది అనే మాట డాక్టర్ గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆ అమ్మాయిని తీసుకెళ్ళి మేము మా కుటుంబ మా సమాజంలో వానికి కఠిన శిక్ష విధించాలని మా కుల సంఘం ద్వారా మేము కోరుకుంటున్నాం. అలాగే ఆ పాప చనిపోయిన పాపకి తండ్రి కువైట్లో ఉన్నాడు. ఆ పాప ఇక్కడ ఉద్యోగ రీత్యా ఏదో చేసుకుంటూ ఆ పిల్లలను సాక్కోవడం జరిగింది. ఇప్పుడు ఆ పిల్లలకి ఇద్దరు లేరు, తల్లి తండ్రి ఇద్దరిని కోల్పోయినారు. ప్రభుత్వం వారు చేయాల్సిన పని ఏంటంటే వా ఇద్దరు పిల్లలు చదువుకొని ఉన్నారు, ఇద్దరికి ఉద్యోగాలు ఇవ్వాలి. తర్వాత ఆ అమ్మాయికి ఎక్స్గ్రేషియా కింద యాభై లక్షలు ప్రకటించాలి. ఇది గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నా. అలాగే ఇటువంటి సంఘటనలు ఈ పీలేరు నియోజకవర్గంలో ఇంకోసారి మళ్ళీ జరగకుండా పోలీసులు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జై భీమ్.
నిన్న పద్నాలుగవ తారీఖున జరిగినటువంటి సంఘటన సంఘటన ఏదైతే ఉందో అది సదుం మండలానికి సంబంధించినటువంటి విషయము. అయితే ఆ సదుం మండలంలో కొత్తపల్లి కొత్తపల్లి గ్రామంలో యానాది కుటుంబాలు అయితే ఉన్నాయి, అక్కడ జీవిస్తున్నాయి. అక్కడ జీవిస్తున్నటువంటి విజయ అనే ఆమె పీలేరులోనే పీలేరు పట్టణంలో శశి హాస్పిటల్ ఆర్థో నందు పనిచేసుకుంటూ ఆమె విధి నిర్వర్తించి ఈవినింగ్ ఆరున్నర గంటలకు పీలేరు నుంచి స్వగ్రామానికి బయలుదేరిన సందర్భంలో మార్గం మధ్యలో ఆయన చనిపోవడం జరిగింది అనుమానాస్పద స్థితిలో. ఏ విధంగా ఉందంటే గొంతుకు నులిమి చంపినటువంటి ఆనవాళ్ళు ఆనవాళ్ళు ఉన్నాయి. అలాగే పక్కన ఇంటి బాటలు ఒకటి ఉండాలి. ఇవన్నీ చూస్తుంటే ఆమె అనుమాన స్థితిలో మృతి చెందిందని చెప్పి ఎవరికైనా అర్థమవుతారు. కానీ అనుమాన స్థితిలో మృతి చెందినప్పటికీ కూడా ఈ పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో సరిగా స్పందించకపోవడం వల్ల ఇరవై నాలుగు గంటలు గడిచిపోయినా కూడా ఇది రెండో రోజు రెండో రోజు అయితే అన్నా కూడా కనీసం అంటే ప్రతిస్పందన, కానీ న్యాయం అనేటువంటిది జరగడం లేదు. దీనిపైన పూర్తి సమగ్ర విచారణ జరిపి వీరి యొక్క సమస్యకు ఏదైతే ఉందో పరిష్కారం చూపించాలని కోరుతున్నాం. అలాగే దళిత గిరిజనుల యొక్క భద్రత ప్రభుత్వానిది. ప్రభుత్వాలు ఈ చూస్తూ ఉన్నాయి, ఈ హత్యలకు కారణం ఎవరు, ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి పైన అవగాహన సదస్సు దళిత గిరిజన గ్రామాల్లో ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అలాగే ప్రతి గ్రామంలో కూడా సివిల్ రైట్స్ డే జరిపించి సివిల్ రైట్స్ డే రోజు ఈ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సమస్యలు తెలుసుకొని వీరి యొక్క సమస్యలకు సంబంధించినటువంటి సమగ్ర దర్యాప్తు గ్రామాలలో చేసి వీరికి ఏ విధంగా చేస్తే వీరి యొక్క మాన ప్రాణాలకు ఏ విధంగా మనము ఆదుకోగలుగుతామో, వాళ్ళకి ఏమైనా చేయగలుగుతాము అనేటువంటి పైన ఒక అవగాహనతో ఈ దళిత గిరిజన గ్రామాలను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.